హలో అండి, నమస్తే. నేను అనూష. ఇవాళ వీడియోలో చాలా సింపుల్గా ఒకే ఒక్క మసాలాతో చికెన్ కర్రీని చేసి చూపించబోతున్నాను. ఎంత సింపుల్ అంటే ఒక టెన్ మినిట్స్లోనే రెడీ చేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు యూస్ చేయకుండా చాలా సింపుల్గా ఒకే ఒక్క మసాలా యూస్ చేసి ఈ కర్రీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందుగా దీనికి కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి ఆనియన్స్ని బాగా మగ్గించుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా మగ్గితేనే మనకి కర్రీ అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఈ కర్రీ అనే కాదు, మామూలుగా ఏ కర్రీ చేసినా కూడా ఆనియన్స్ కొంచెం కలర్ మారితే టేస్ట్ బాగుంటుంది. ఈ ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర, టమాటాలు వేసి ఈ టమాటాలను కలుపుకుంటూ మగ్గించాలి. ఇందులోనే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి కలుపుకుంటూ ఇది ఉడికించుకోవాలి. వీటిని కలుపుకుంటూ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత మనం మూడు సార్లు కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఇందులో నుంచి వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఈ వాటర్ రిలీజ్ అయిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వాటర్ అన్నీ బాగా ఇంకిపోయేంత వరకు మనం కలుపుకుంటూ ఈ చికెన్ని వేయించుకోవాలి. ఇలా ఇలా వాటర్ దగ్గర పడుతున్నప్పుడు ఇందులోనే మనకు రుచికి తగినంత కారం, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం చూసి వేసుకోండి, ముందు మనం ఆనియన్స్లో వేసాం కాబట్టి. ఇవన్నీ వేసి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులో కొద్దిగా ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకుని చికెన్ని ఉడికించడం వల్ల చికెన్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. వాటర్ వేయకపోతే ఏంటంటే కొంచెం ముక్క అనేది గట్టిగా ఉంటుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ చికెన్ మసాలా వేసుకోవాలి. ఒక వన్ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసి వీటన్నింటిని కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే అంతే అండి. ఎంతో టేస్టీగా, డెలీషియస్గా, ఎక్కువ మసాలాలు యూస్ చేయకుండా అప్పటికప్పుడు చికెన్ తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఒక పక్కన రైస్, మరో పక్కన ఈ చికెన్ కర్రీ చేసుకుంటే రెండు ఒకే టైంలో కంప్లీట్ అవుతాయి. సో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.